యూరప్, పశ్చిమ దేశాలు భారత్తో గౌరవప్రదమైన సహకార విధానాన్ని అవలంబించాలని, లేకుంటే మనమందరం ప్రపంచ ప్రభావాన్ని కోల్పోయే ప్రమాదం ఉందని ఫిన్లాండ్ అధ్యక్షుడు అలెగ్జాండర్ స్టబ్ స్పష్టం చేశారు. భారతదేశంపై విధించిన సుంకాలపై కూడా ఆయన పరోక్షంగా ట్రంప్ను విమర్శించారు. లిథువేనియా అధ్యక్షుడు గీతానాస్ నౌసెడాతో కలిసి జరిగిన సంయుక్త విలేకరుల సమావేశంలో స్టబ్ మాట్లాడుతూ ఎస్సీఓ శిఖరాగ్ర సమావేశ గ్లోబల్ సౌత్ శక్తి గురించి పశ్చిమ దేశాలను హెచ్చరించిందని అన్నారు. నా సందేశం నా యూరోపియన్ మిత్ర దేశాలకు మాత్రమే కాదు, అమెరికాకు కూడా అని ఆయన తెలిపారు. మనం గౌరవప్రదమైన విదేశాంగ విధానాన్ని అనుసరించకపోతే, ముఖ్యంగా భారతదేశం వంటి గ్లోబల్ సౌత్తో ఈ ఆటలో మనం ఓడిపోతాము. కాబట్టి చైనాలో జరిగే సమావేశం మనందరికీ ఏ ప్రమాదం పొంచి ఉందో గుర్తు చేసుకోవడానికి ఒక అవకాశం అని నమ్ముతాను అని అన్నారు. ఇదిలా ఉండగా అమెరికా మాజీ జాతీయ భద్రతా సలహాదారు జాన్ బోల్టన్ గురువారం ట్రంప్ పై మరోసారి విమర్శలు గుప్పించారు. ట్రంప్ విధానాల కారణంగా ప్రధాని నరేంద్ర మోడీ రష్యా, చైనాలకు దగ్గరవుతున్నారని ఆయన అన్నారు. ట్రంప్ భారత్ అమెరికా సంబంధాలను దశాబ్దాల వెనక్కి తీసుకెళ్తున్నారని ఆయన ఎక్స్లో పోస్ట్ చేశారు.